గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఉదయం నిద్రలేచి చూడంగానే నాకు డిసెంబర్ 2వ తారీఖు ఈరోజు 10K subscribers పూర్తయ్యారు. కానీ నేను ఎక్కువ ఆనందపడటం లేదు, ఎందుకంటే ఎక్కువ ఆనందపడితే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది, నాకు తెలుసు. గతంలో రాత్రి ఒక వీడియోకి నాకు డిసెంబర్ 1వ తారీఖు రాత్రి 10 గంటలకల్లా ఒక వీడియోకి 1,00,000 వ్యూస్ వచ్చినాయి. బాగా రేజ్ అయింది వీడియో. అది ఆ వీడియో పేరు మధ్యతరగతి, ఫస్ట్ మధ్యతరగతి బతుకుల గురించి చెప్పాను. అక్కడ అది ముందు వెళ్ళేటప్పుడు దాని తర్వాత ఈ రెండోసారి ఈ వీడియో రేజ్ అయింది, దాన్ని క్రాస్ చేసిపోయింది. బంధువులు ఎంత భయంకరంగా ఉంటారంటే ఆ వీడియో పేరు.
అవును.
అది నా క్లిప్ కట్ చేసుకుని కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకుని అది కూడా బాగా ఇన్స్టాగ్రామ్లో బాగా రేజ్ అయింది. నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ ఈ 10,000 మంది సబ్స్క్రైబర్ రావడం ఊరకు రాలేదు, చాలా కష్టపడ్డాం. చాలామంది అన్నారు మాలాగా వచ్చి పొలం పనులు చేయండి, మాలాగా వచ్చి రాళ్ళు కొట్టండి, మాలాగా వచ్చి కూలి పనులు చేయండి అని. మేము ఎన్నో పనులు చేసామండి. మేము పొలం పనులు చేసాము, ఆయిల్ ఇంజన్ల పనులు చేసాము, తిండి కూడు నీళ్ళు లేకుండా ఎన్నో రకాల కష్టపడ్డాం. ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు కష్టపడాలి, తప్పదు అది. మా వయసు ఇప్పుడు 52 సంవత్సరాలు, ఇప్పుడు పోయి రాళ్ళు కొట్టలేము, ఇప్పుడు అవన్నీ చేయలేం కదా, అవకాశం కూడా లేదు. నేను చెప్పేది ఏంటంటే ఎదుటి వాళ్ళని మనము మనకు నచ్చినట్టుగా ఎట్టంటే అట్ట మాట్లాడేకాడికన్నా వాళ్ళు సక్సెస్ ఎలా అవుతున్నారో తెలుసుకుంటే మనం కష్టపడే పని ఉండదని నేను అంటున్నా. తెలుసో తెలియక చాలా కాలం నేను కూడా అదే సక్సెస్ అయిన వాళ్ళు చూసి ఈర్ష్యపడేవాడిని ఒకప్పుడు. దానివల్ల నాకు ఇంకా బాధ కలిగేది. ఈ మధ్యకాలం నేను తెలుసుకున్నది ఏంటంటే సక్సెస్ అయ్యే ముందుగా ఒక వ్యక్తిని ప్రోత్సహించి వాళ్ళు సక్సెస్ అయితే కలిగే ఆనందాన్ని మనం కానీ షేర్ చేసి బాధ సంతోషాన్ని పంచుకోగలిగితే మనకి దేవుడు ఇస్తాడు ఆ సంతోషం. ముందుగా యూట్యూబ్ ఛానల్ అసలు ప్రారంభించడానికి కారణం, ఇది యూట్యూబ్ ఛానల్ ఈ పెట్టడానికి కారణం, మీ మంది ఇంతమంది ముందుకు రావడానికి కారణం ముందు మా అమ్మాయి, మా కూతురు.
అవును.
మా కూతురే కనుక మాకు ఈ ఛానల్ కనుక పెట్టకపోతే మేమెవరమో మీరెవరు మాకు తెలియదు.
<chuckles> అంతే కదా!
మా కూతురు చదువుకున్న పిల్లలు, చదువు వల్ల ఉపయోగం సంపాదన కాదండి. మొన్న ఎవరన్నారు చదువులేని వాళ్ళు ఎంతోమంది సంపాదించారు. అది ఇంకొకరి మీద ఆధారపడాలి మన చదువు లేకపోతే. అది చదువు లేదు కాబట్టి పిల్లల్ని చదివించాను కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది అది అని ఇంకొకరి దగ్గర పోయి అడగకుండా మా అమ్మాయిని ప్రతి ఒక్కటి అడిగితే మా అమ్మాయి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. ఇప్పుడు కూడా నాకు దీని గురించి ఏం తెలియదు. మా అమ్మాయి మేనేజ్మెంట్ అని చేస్తుంది. అది ముందుగా మా కూతురి సపోర్ట్ చేయటం వల్లే మాకు ఇది సాధ్యమైంది. ఇక తర్వాత ఎంతోమంది నా వీడియోలు చేసాం, సపోర్ట్ చేసాం. 1.5 సంవత్సరం సక్సెస్ రాలేదు. ఎన్నో అవమానాలు, ఎన్నో నవ్వులు, ఎన్నో ఎగతాళి ఇవన్నీ పడ్డాం. పడిన తర్వాత లైవ్లు పెట్టుకున్నాం. లైవ్లు పెట్టిన తర్వాత లైవ్లో ఇంకా ఎన్నో బూతులు కాదు, బండ బూతులు, అవన్నీ ఇంకా చెప్పకూడదు, గందరగోళంగా అన్ని రకాలుగా బూతులు తిట్టారు. నేను సక్సెస్ కానివ్వమన్నారు, లైవ్లు ఆపేదాకా నేను వెంటాడుతా ఉన్నారు. వెంటాడారు వెంటాడారు, నన్ను సక్సెస్ అయ్యేదాకా వాళ్ళు వెంటాడారు. వాళ్ళు వెంటాడే కొంది నేను భయపడ్డాను, ముందు ముందు బాధపడ్డాను, తర్వాత భయపడ్డాను, ఆందోళన చెందాను. ఫైనల్గా వచ్చేసి ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. వృత్తిపరంగా ఎంత సక్సెస్ కాదామన్నా దాంట్లో కూడా ఇట్లాగే పైకి ఒక మెట్టు ఎక్కిస్తే కిందకి లాగే వాళ్ళు 10 మంది ఉంటారు. అట్లా నాకు ఏ దశలో ఆ దశలో పోటీ పడతా వృత్తిపరంగా పూర్తిగా లో అయిపోయింది. లో అయిపోయిన తర్వాత ఎట్లా రా బాబు దాన్ని సక్సెస్ చేసుకోవటం అని వృత్తి గురించి ఆలోచన చేసి చేసి విసుగుపుట్టి ఆ కాలక్షేపంలో ఈ లైవ్లు పెడతా వచ్చాను. ఇక్కడే చాలా ఇబ్బంది పెట్టారు. ఇది సక్సెస్ అయ్యే ముందు నాకు ఒక బాగా దిష్టి తగిలిందండి. అందరూ ఈ లైవ్లో స్టెప్స్ వేయటం వల్ల వాటిలో ఇట్లో. అది సెప్టెంబర్ 22వ తారీఖు నీ మీద పోయిన అమావాస్య, ఇదే అమావాస్య రోజు ఒకళ్ళన్నా నీ మీద పూజలు జరుగుతున్నాయి, నీకు చేతబడులు చేపిస్తామని లైవ్లోనే చెప్పారు. బహిర్గతంగా ప్రతి లైవ్లో చెప్పేవాళ్ళు వాళ్ళు, ఇట్లా పూజలు చేపిస్తే నేను ముందుకు పోనీమని. మరి అది నేను నమ్మను, కానీ నరుడు దృష్టికి నల్లరాయన బయలుదేరి మాట మటుకు నమ్ముతా. ఆ రోజు సాయంత్రం నాకు బజారీ సాయంత్రం పూట పాల ప్యాకెట్కి వెళ్తా పోతే నడుస్తుంటే కాలు బేసికి ఎముక చిట్లింది. దాంతో వాళ్ళందరూ సంతోషపడ్డారు. అంటే ఇంకా ఆ దోషం నాకు అంతటితో పోయింది. వాళ్ళందరూ ఒక నెల రోజులు బెడ్ మీద ఉంటే కాలు ఇరిగింది ఇంకేం చెప్పు అని చెప్పి కొంతమంది ఎగతాళి చేశారు. ఆ రెండో కాలు కూడా చిరగొడతాను కొంతమంది ఎగతాళి చేశారు. అంటే ఒక కుటుంబంని పూర్తిగా పతనం చేయాలనే ఒక ఉద్దేశం మీద ఉంటారు మన బంధువులు కానీ, ఇంకా సమాజంలో చాలామంది బంధువులే కాదు, మనతో క్లోజ్ పరిచయమైన వాళ్ళందరికీ ఈర్ష్య కలుగుతుంటుంది. అది ఎందుకు కలుగుతుందంటే కష్టాల్లో కూడా నవ్వుతా వీళ్ళు ఉండారని చెప్పి ఒక ఇది అందరికి ఉందన్నమాట, ఇన్ని సమస్యలు ఉన్నా కానీ. ఇది ఈ విధంగా మా యూట్యూబ్ ఈ 10,000 సబ్స్క్రైబర్లు సాధించడానికి నాకైతే 2 సంవత్సరాల 25 నెలలు పట్టింది. నాకు ఛానల్ లైవ్లు పెట్టకముందు నేను ఫస్ట్ సంవత్సరం నేను 1000 మంది సబ్స్క్రైబర్లు సాధించేసరికి నాకు ఎంతో ఆనందం కలిగింది. ఒక 1000 మంది వచ్చేసరికి మొదటి సంవత్సరం ఆ 1000 మంది చాలా కష్టపడ్డ సంవత్సరం పట్టింది. తర్వాత నాకు ఈ లైవ్లు పెట్టి మార్చి 8 తేదీ నుంచి లైవ్లు పెట్టి, అంతకుముందు నాకున్న సబ్స్క్రైబర్లు వచ్చి 4700 మంది. లైవ్లు పెట్టిన తర్వాత ఒక 1000 మంది అంత వచ్చారు, 5700 మంది. ఈ మధ్య నా వీడియో రేజ్ అయింది, మధ్యతరగతి బతుకులు బంధువులు ఎంత భయంకరంగా ఉంటుంది. ఈ 2 వీడియోలకి నాకు తర్వాత 2-3 వీడియోలు రేజ్ అయింది. అమాంతంగా సబ్స్క్రైబర్లు పెరిగిపోయారు. 10K సబ్స్క్రైబర్లను సాధించడం జరిగింది. రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి 1 గంటకి ఏమో తెల్లారి నిద్రలేచి చూసి 10,000 దాటారు. ఇది దీంట్లో ఈ ప్రయాణంలో సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సపోర్ట్ చేసి మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళి మా మీద అసూయ కూడా చెందారు. మనుషులకున్న లక్షణం ఏంటంటే బాధల్లో ఉంటే చేయూతనిస్తారు, అదే మనిషి నవ్వుతుంటే మళ్ళీ ఏడుస్తారు, ఇంకా వాళ్ళ మీద అసూయ పొందుతారు. ఇది మనిషికి ఉండే లక్షణం. అది తగ్గించుకుంటే మనం ఎవరిమైనా సక్సెస్ అవుతాం. గతంలో నేను అలాగే ఉండేవాడిని. అది తగ్గించుకున్న తర్వాతే నేను సక్సెస్ అనేది చాలా వరకు సాధించాను. నేను నా అదృష్టం ఏంటంటే నాకు నవంబరు 4వ తేదీ మా స్వామి మాలేశాడు. నవంబరు 3వ తేదీకి నాకు 4000 గంటలైనాయి. చాలా కష్టపడితే 7 నెలలకి 4000 గంటలు అయిన తర్వాత యూట్యూబ్ వాళ్ళు ముందుగానే మనకు ఒక 5-6 రోజులు ముందు ఉంటాయి కదా ఈ అవర్స్, వాళ్ళు చూసుకొని మనకి పిన్ పంపించారు, గూగుల్ పిన్ను. మనకు కావాల్సిన దానికి కావాల్సినటువంటి డాలర్స్ కూడా దాంట్లో ఆల్రెడీ కొంతమంది పంపించారు మనకి.
సూపర్ చాట్ చేశారు.
సూపర్ చాట్ చేశారు విదేశాల్లో ఉండే మన వాళ్ళు, వాళ్ళకి చాలా ధన్యవాదాలు. 4000 గంటలని మా స్వామి మాలేసుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి రాకముందే నేను లైవ్లో మాట్లాడుతుంటే పోస్ట్ మ్యాన్ ఫోన్ చేశాడు, పోయి తెచ్చుకున్న గూగుల్ పిన్ వచ్చింది. 4వ తారీఖు గూగుల్ పిన్ ఎంటర్ చేశాను. నవంబర్ 30 తేదీ కల్లా మనకి యూట్యూబ్ వారి దయ వల్ల శాలరీ అనేది వస్తుంది, ఈ నెలలో వస్తుంది శాలరీ స్టార్ట్ అయింది. ఆ అదృష్టం నాకు దక్కింది. తక్కువ మంది సబ్స్క్రైబర్లు ఎక్కువ సపోర్ట్ ఇచ్చారు, ఎక్కువ మా వీడియోలు చూశారు. ఆ 3 వీడియోలు నా చరిత్రను మార్చేసింది. ఏది? మధ్యతరగతి బతుకులు, బంధువులు ఎంత భయంకరంగా ఉండారంటే, ఇంకొక వీడియో ఏదైతే ఉంది 25,000 వచ్చింది.
అది ఈ 3 వీడియోలు అయితే మటుకు లైఫ్ టర్న్ అయింది. ఎవరైనా యూట్యూబ్ పెట్టుకున్న నిరుత్సాహపడదు. ఒక్క రాత్రిలో మన అదృష్టం మారిపోయింది. అట్టని గర్వపడగాకండి. గర్వపడ్డామంటే మనం మళ్ళీ కుంగిపోతాం. మనకు ఎప్పుడైతే ఎవరైతే సహకరిస్తారో మనం గర్వపడినప్పుడు వాళ్ళే మళ్ళీ ఇబ్బంది పెడతారు. అందువల్ల సక్సెస్ని ఎంజాయ్ చేయగాకండి. దాని నుంచి ఇంకా పాఠం నేర్చుకొని ఎలా ముందుకెళ్ళాలని చూడండి. చాలామంది 10K subscriber వచ్చినప్పుడు గ్రాండ్గా సెలబ్రేషన్, గూగుల్ పిన్ రావాలని డ్యాన్స్లో ఎంగ ఎగటం ఇటు చేస్తే
ఒకటి యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయి అని కొంతమంది అడుగుతుంటారు. యూట్యూబ్ పెట్టగానే డబ్బులు రావండి. ఎంతో కష్టపడాలా, ఎంత శ్రమ పడాలంటే అంత శ్రమ పడాలా. దాంట్లో కూడా కష్టం ఎంతో ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలా, మనం ప్రయత్నం చేస్తూ ఉండాలా, దాని ఫలితం దేవుడిస్తాడు. అది
అది అంతేగాని మన వాళ్ళు మేము ఆ పని చేసాం, మీరు ఈ పని మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు మేము యూట్యూబ్ చేసాం, మీరు కూడా చేసుకోండి. ఎవరు కాదన్నారు? మిమ్మల్ని ఏమైనా యూట్యూబ్ వాళ్ళు కాదన్నారా? మీకు ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, తెలియకళ్ళు ఉన్నారు, లేకపోతే చదువుకున్న వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఛానల్స్ ఓపెన్ చేసుకోండి, ఫాలో అవ్వండి, ముందు వాళ్ళని ఫాలో అవ్వండి. 1 సంవత్సరం, 2 సంవత్సరం, 3 సంవత్సరాలు సక్సెస్ అవుతారు. వాళ్ళని చూసి ఏడిస్తే ఏమొస్తుంది? మనకు లేదని ఏడిస్తే ఒక్కను పోయింది, ఎదుటి వాడికి ఉందని ఏడిస్తే రెండు కళ్ళు పోతాయి. ఇది సూత్రం. అలా అసూయ పట్టక నుంచి అయినా మానుకొని అందరినీ సహకరించకపోయినా పర్లేదు కానీ విమర్శించగాకండి. మాకు ఈ ప్రయాణంలో, ఈ జర్నీలో మాకు సహకరించిన వారందరికీ చాలా ధన్యవాదాలు. మున్ముందు ఇంకా చాలా చాలా విజయాలు మేము సాధించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు వేరే ఆప్షన్ దేవుడు చూపించినటువంటి, యూనివర్స్ చూపించినటువంటి కొత్త మార్గం ఇది యూట్యూబ్ మార్గం. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి పెట్టించిన మా అమ్మాయికి ఫస్ట్ తర్వాత మాకు సహకరించిన వారికి, ఫైనల్లో మాకు మానిటేషన్ అయ్యేదాకా మాకు సహకరించిన ఫైనల్లో ఉన్న వాళ్ళకి, బిగినింగ్లో ఉన్న వాళ్ళకి, మధ్యలో ఉన్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
స్టార్టింగ్ ముందు మా అమ్మాయి.
ఇకపోతే ఇలాగే మా వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది విమర్శించేది ఏంటంటే మీరు ఇటాటి చెప్పారు, అటాటి చెప్పారంటే మా జీవితంలో జరిగి మేము చెప్పాం. అది ఎంతవరకు రైట్ రాంగ్ అనేది వ్యూవర్స్ డిసైడ్ చేస్తారు. మేము వీడియో వదిలిన తర్వాత దాన్ని ఎంతమంది సక్సెస్ చేస్తే అది రైట్, సక్సెస్ చేయకపోతే అది రాంగ్. మార్చుకొని మళ్ళీ మేము దానికి తగ్గట్టుగా చెప్పుకుంటూ పోతుంటాం. ఇది రైటా రాంగ్ అనేది వ్యూవర్స్ డిసైడ్ చేయాలి, కాలం డిసైడ్ చేయాలి. యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం వారికి చాలా ధన్యవాదాలు. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి బతుకుదెరువు మార్గాన్ని చూపిస్తూ, ఎంతోమందికి ఉద్యోగాలు లేని వాళ్ళకి కూడా ఇది అవకాశం కల్పిస్తూ సపోర్ట్ చేస్తున్నటువంటి, చదువు విద్యార్హత లేకపోయినా కానీ వాళ్ళ టాలెంట్ నైపుణ్యాన్ని దీంట్లో చూపిస్తే వాళ్ళకి ఒక భవిష్యత్ బతుకుదెరువు మార్గాన్ని చూపిస్తున్న ఎంతోమంది పేద
ఇతర దేశాల్లో కూడా మా వీడియోలు బాగా రేజ్ అవుతున్నందుకు యూట్యూబ్ వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు. విదేశాల్లో ఉన్న మన తెలుగు వారందరూ మా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you మీ అందరికీ, మీ అభిమానానికి.
అవునండి.
Thank you, thank you, thank you.